తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీయే కైవసం చేసుకోబోతుందని రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ధీమా వ్యక్తం చేశారు. బుధవారం ఉదయం కమాన్పూర్ క్రాస్ రోడ్డు వద్ద ఆయన పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు బ్రహ్మరథం పట్టారని అన్నారు. ప్రస్తుతం జరిగిన పురపోరులో కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని రామగుండం, కరీంనగర్ కార్పొరేషన్లు సహా మొత్తం మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీనే కైవసం చేసుకుంటుందని అన్నారు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలను పూర్తి స్థాయిలో అమలు పరుస్తున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి పాలనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. కాంగ్రెస్ పాలనలో ప్రజల కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తుందని అన్నారు.
మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకొని పట్టణ ప్రాంత ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదం ఇస్తారు. మరి అన్ని మేయర్ స్థానాలని, అన్ని మున్సిపల్ చైర్మన్ స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేయటం ఖాయం. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న రెండు కార్పొరేషన్లు కానీ, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కానీ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ రెండు కూడా పెద్ద మెజారిటీతో కాంగ్రెస్ స్థానాలను గెలుచుకొని మేయర్లను కూడా గెలుచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించి చైర్మన్లను, మరి వైస్ చైర్మన్, వార్డు సభ్యులు ఓటు వేయడానికి వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్న తరుణంలో వారందరి పూర్తి స్పందన ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండే క్రమంలో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటారని ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్నికలు జరుపుతా ఉన్న సందర్భంలో మంచి స్పందన ప్రజల్లో కనబడతా ఉన్న తరుణం స్పష్టంగా కనబడతా ఉంది.